ఓం నమస్తే అండి. పాప భారం పెరిగిపోతూ ఉంటే అకాల ప్రళయాలు జరుగుతూ ఉంటాయి కదండి. కాబట్టి ఎంత పాపాత్ములు ఎక్కువైపోతున్నప్పటికీ కొంతమంది సజ్జనత్వం, ధార్మికత ఈ సృష్టిని నడిపిస్తూ కాలచక్రాన్ని సురక్షితంగా ఉంచుతూ మనల్ని కాపాడుతుందట. వాళ్ళెవరు, ఎవరి ఆధారంతో ఈ భూమి ఇలా నిలుస్తుంది అనేది చూద్దాం. దాక్షిణ్యం స్వజనే దయాపరజనే శాఠ్యం సదా దుర్జనే ప్రీతి సాధుజనే స్మయ కలజనే విద్వజ్జనే చార్జవం. బంధువుల పట్ల ఎవరైతే మంచి వ్యవహారం చేస్తూ ఉన్నారో, ఇతరుల పట్ల, ఇతర ప్రాణుల పట్ల కానీ ఇతర మనుషుల పట్ల కానీ దయ కలిగి ఉన్నారో, దుష్టుల పట్ల వారికి బుద్ధి చెప్పే విధంగా ఉన్నారు, సజ్జనుల పట్ల ప్రేమపూర్వకంగా వ్యవహరిస్తారో, అలాగే క్రూరుల పట్ల అదే విధంగా వారికి వ్యవహరిస్తూ, వారితో అదే విధంగా వ్యవహరిస్తూ విద్వాంసుల పట్ల ఆదరణ భావంతో ఎవరైతే ఉన్నారో, శత్రువుల పట్ల శౌర్యం చూపిస్తూ, గురువుల పట్ల సహనశీలతతో, స్త్రీల పట్ల విశ్వాసంతో ఎవరైతే ఈ అన్ని కళలలో నిపుణులై ఉన్నారో, శౌర్యం శత్రుజనే క్షమా గురుజనే నారీజనే దృష్టత ఇత్థం ఏ పురుషాః కళాసు కుశలాస్త్వేష్వేవ లోకస్థితః. ఇటువంటి కళల్లో నైపుణ్యమైన వాళ్ళ మీద ఆధారపడి ఈ భూమి తిరుగుతూ సురక్షితంగా ఉంటుందంటండి. సామాజిక రూపంగా పాపం ఎక్కువైతే గనక ఏదైనా జరగచ్చండి. ఇటువంటి వాళ్ళు మనల్ని కాపాడుతూ ఉంటారు.